Hello friends, how are you? అందరూ బాగున్నారు కదా? ఈ ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఏంటంటే ఈ ప్లేస్ ఏ విధంగా ఉందంటే చుట్టూరు పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉన్నాయి. ఆ మర్రి చెట్ల మధ్యలో శివాలయం అన్నమాట. ఈవిడి లక్ష్మీదేవి, ఇంకొకటి వినాయకుడు, ఇంకోటి సరస్వతీదేవి. ఈ మూడు గుళ్ళు లైన్గా ఉన్నాయి. ఇదేమో కృష్ణుడు అర్జునుడు రథం. కొంచెం కలర్స్ పోయినాయి కానీ బాగుంది. చాలామంది జనం వచ్చారు ఇక్కడికి. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడం. చాలా బాగుంది. నెక్స్ట్ కొంచెం వాటర్ అంటే వర్షం కారణంగా ఈ విధంగా ఉంది, కానీ నార్మల్గా అయితే ఇంకా చాలా బాగుంటుంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా, అంటే ఓడలు పట్టుకుని ఊగిన వాళ్ళకి గట్రా బాగుంటుంది. మనం అటువంటి ప్రయోగాలు చేయలేదులేండి, రావు కాబట్టి. చూస్తున్నారు కదా ఈ ప్లేస్ ఎలా ఉందో చూడడానికి. ఇది బ్యాక్ సైడ్ శివాలయం చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇది ఫ్రంట్. చాలా బాగుంది కదా. మీకు ఈ టెంపుల్ తెలిస్తే మాట చిన్న కామెంట్ చేయండి. నాకు ఇదే ఫస్ట్ టైం తెలియడం. ఇది GPM Vizianagaram దగ్గర. అంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలియచ్చు, నెక్స్ట్ దూరంగా ఉన్న వాళ్ళు తెలియకపోవచ్చు, నా సబ్స్క్రైబర్లో చాలా వరకు తెలియకపోవచ్చు. చూస్తున్నారు కదా, కానీ చాలా బాగుంది గుడి అయితే మాత్రం. వెళ్ళాను, అక్కడ కొంచెం చిన్న చిన్న బొమ్మలు అంటే పిల్లలకి ఇది బెలూన్స్ తీసుకొచ్చాను. రోడ్డు అంతా కూడా వర్షం కారణంగా చాలా ఇబ్బందిగా ఉంది, కానీ అలా నడుచుకుంటూ కొంచెం దూరం, ఎక్కువ దూరం అయితే నడవడం నా వల్ల అవ్వలేదు. చుట్టూరు పొలాలు ఎంత బాగుందంటే ప్రశాంతంగా ఉంది. బళ్ళు సౌండ్ కానీ హారన్ సౌండ్లు కానీ ఏమీ లేవు. చూస్తున్నారు కదా, వెళ్ళిన వాళ్ళు వెళ్తానే ఉన్నారు, వచ్చిన వాళ్ళు వస్తానే ఉన్నారు. అంతమంది జనం ఉన్నారు ఇక్కడ. ఇవి గుర్తున్నాయి మీకు? చిన్నప్పుడు భలే ఆడుకునేవాళ్ళం కదా. నా కంటికి అవి కనిపించినాయి. ఎవరేమనుకున్నా మనకు అనవసరం, నాకు అనుకున్నదే అనిపించింది చేస్తాను అంతే. ఏమంటారు? అదో చిన్న హ్యాపీనెస్. అప్పుడప్పుడు అలా వెళ్తూ ఉండాలి, మరీ ఓ లోకంలోనే ఉండకూడకుండా. మన చిన్ననాటి జ్ఞాపకాలు ఎక్కడో దిక్కున కనబడతాయి, ఇలా చిన్న మెమొరబుల్ అంతే. ఏమంటారు ఫ్రెండ్స్, కాదంటారా? చూస్తున్నారు కదా, మీకు ఈ టెంపుల్ ఎలా ఉందన్నది చిన్న కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూస్తున్నారా, మొత్తం పెద్ద మర్రి చెట్లు అవ్వడం వల్ల రౌండప్ చేసిన అటు ఇటు చెట్లు అల్లికల మధ్యన సూర్యుడు ఎంత అందంగా కనిపిస్తున్నాడో. ఇంకా ఉండాలనిపించింది కానీ కుదరలేదు అంతే. చూద్దాం next, better luck next time. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. మనకి అవకాశం ఉంటే దేవుడు మళ్ళీ వచ్చే అవకాశం ఉంటే వెళ్తాం. ఏదైనా దేవుడి దయ అని నేను నమ్ముతా. ఓకే ఫ్రెండ్స్, ఎనీవే అందరికీ have a nice day, keep smile.